ఇప్పుడు మీరు తర్వాత కల్కి cinema,
అవును.
what is that? It is another world కదండి.
అవును.
కల్కి చూసి జనం అంతా పిచ్చెక్కిపోయారు.
అయ్యి బాబు,
పైగా అంటే అఫ్ కోర్స్ మీరు ఆల్రెడీ మహానటి రాశారు వైజయంతికి అనుకోండి, అది వేరే విషయం.
మహానటి. అవును
వైజయంతికి రాయడం కూడా ఒక గొప్ప అనుభవం కదా రైటర్కి.
అవును. అయ్యో అంతే కదా సార్.
దత్తగారితో ప్రయాణం ఎలా ఉంది సార్ మీకు?
ఆయన చాలా స్వీట్ పర్సన్ సార్ దత్తు గారు. అయ్యో చాలా ఎంకరేజ్ చేస్తారు ఆయన. ఫస్ట్ మహానటప్పుడే ఆయనతో అసలు అద్భుతమైన ప్రయాణం. అంతకుముందు అసలు ఒక సినిమా చేయాల్సింది మిస్ అయింది. అది కృష్ గారి డైరెక్షన్లో ఒకటి చేయాల్సింది.
అవునా?
ఆ ప్రాజెక్ట్ జరగల, ఆ ప్రాజెక్ట్ జరగలేదు.
ఓకే.
అంటే అప్పుడు సబ్జెక్టు మేము అనుకున్న కృష్ గారు సాటిస్ఫై అవ్వాలి సబ్జెక్ట్కి.
ఓ,
సో ఆ సాటిస్ఫాక్షన్ ఆ లెవెల్స్ లేవు, మనం ఇంకో సబ్జెక్ట్ చేద్దామని చెప్పేసి కృష్ గారు దాన్ని ఆపారు.
హీరో ఎవరు అనుకున్నారండి అప్పుడు?
అప్పుడు అనుకుంది వరుణ్ బాబుతో వెళ్దామనుకున్నాం.
ఓకే ఓకే,
వరుణ్ బాబుతో వెళ్దాం అనుకుని ఆ సినిమా అది దాని అనౌన్స్మెంట్ కూడా వచ్చింది, రాయబారి అని.
Rayabari, exactly. Yes yes yes. మంచి టైటిల్ అండి, అజ్ఞాతవాసి లాగా మంచి టైటిల్.
అది మిస్ అయింది. అద్భుతమైన టైటిల్. అవును, కానీ ఎప్పటికైనా చేయొచ్చండి. ఆ బ్రహ్మాండమైన సబ్జెక్ట్ అది. అయితే అప్పుడు ఆ రోజున అనుకున్న స్థాయిలో అంటే క్రిష్ గారు సాటిస్ఫై అవ్వాల సబ్జెక్ట్కి, ఇంకా బాగా రావాలి ఇంకా బాగా రావాలని చెప్పి కొంచెం కాస్త టైం తీసుకుందామని ఆపారు దాన్ని.
ఓకే.
కానీ భలే పాయింట్ అది. అది ఎప్పుడు తీసినా అద్భుతంగా ఉంటుంది.
దత్ గారు మరి, దత్ గారు మళ్ళీ తర్వాత ఎంకరేజ్ చేయలేదండి అది?
ఏది ఆ సబ్జెక్టా అంటే ముందు ఆ సబ్జెక్ట్ అది రెడీ అవ్వాలిగా.
రెడీ అవ్వలేదు, రెడీ అవ్వలేదు.
రెడీ అవ్వాలి. ఆ తర్వాత దాన్ని పక్కన పెట్టేసి వేరే సబ్జెక్ట్స్ మీదకి వెళ్ళిపోవడం అంతా జరిగింది.
Okay okay,
so అప్పుడు మిస్ అయింది వైజయంతి బ్యానర్ మీద చేసే అవకాశం. తర్వాత మహానటికి వచ్చింది.
మహానటిలో వచ్చింది అదే. అంటే that was immediately after Kanche అనుకుంటా, అంతే కదా?
అవును అంతే.
బట్ కల్కి సినిమా అన్నది మీ జీవితంలో ఏ రకమైన, అంటే how do you look at it అండి కల్కి? Because it's change the game అండి కంప్లీట్.
అది కూడా అంతే సార్ నాకు. అవును, నాగశ్విన్ గారు ఆయన ఎప్పుడు ఆశ్చర్యపరుస్తుంటాడండి. ఫస్ట్ నాకు ఆయనతో మహానటి అప్పుడే ముందు మనిషిని చూడగానే నమ్మలా నేను. ఇదేంటి సావిత్రి గారి బయోపిక్ అంటున్నారు, మరి చాలా చిన్న పిల్లల్లో ఉన్నాడు, సావిత్రి గారు చచ్చిపోయిన తర్వాత పుట్టుంటాడు,
100%.
సో అసలు చేయగలుగుతాడా లేదా అనే డౌట్ ఉండేది.
కథ చెప్పడం మొదలుపెట్టిన తర్వాత నా డౌట్స్ అన్ని పటాపంచలు అయిపోయింది. మొత్తం ఆ కథ చెప్పిన తర్వాత నాకు అసలు షాక్ అయిపోయాను. సార్ ఆయన ముందే నాకు ఏ డౌట్ ఉందో చెప్పేసి, ఇప్పుడు నాకు డౌట్ లేదండి, మీరు తప్ప ఇంకెవరు ఈ సబ్జెక్ట్ ఇంత గొప్పగా చేయలేరు, మీరు తప్ప సావిత్రి గారికి ఎవరూ న్యాయం చేయలేరు, అద్భుతంగా ఉంది. అక్కడ ఆ విధంగా ఆశ్చర్యపడితే మహానటి తర్వాత కల్కి లాంటి సబ్జెక్ట్ ఆయన ఆలోచిస్తాడని చెప్పి ఎవరైనా అనుకుంటారా?
ఎవరు అనుకోరు, ఇంపాసిబుల్.
అనుకోరు కదా. నెక్స్ట్ మళ్ళీ పిలిచి మనం ఈసారి ఇట్లాంటి సినిమా చేయబోతున్నాం అని చెప్పేసి కల్కి సబ్జెక్ట్ చెప్పగానే మళ్ళీ ఆశ్చర్యం. అసలు ఆ థాట్ ఎలా వస్తుంది?
అసలు ఏంటండి అది, అన్ఇమేజినబుల్ కదా, ఇన్క్రెడిబుల్ థాట్.
అంతే కదా. సో అందరి ఎక్స్పెక్టేషన్స్ని దాటుకుని ఒక కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేసి ఆ ప్రపంచంలోకి మనందరిని తీసుకెళ్ళిపోయి ఒక నిజమైనటువంటి ఒక కలిపురుషుణ్ణి, ఒక కమల్ హాసన్ గారు లాంటి ఒక ఆయన వచ్చేసి కలిపురుషుడు అంటే, ప్రభాస్ గారు వచ్చేసి కర్ణుడు అంటే, అమితాబ్ బచ్చన్ గారు వచ్చేసి అశ్వత్థ, అదొక అద్భుతం.
అశ్వత్థామ అంటే
ఆ సినిమాతో నాకు ప్రభాస్ గారికి రాసే అవకాశం వచ్చింది. అమితాబ్ బచ్చన్ గారికి సైరాలో వచ్చింది,
సైరాలో రాశారు కదా మీరు.
మళ్ళీ రాసే అవకాశం వచ్చింది. కమల్ హాసన్ గారు లాంటి మహానటుడికి, నాకు చిన్నప్పటి నుంచి కమల్ హాసన్ గారు అంటే ఒక ఆరాధనా భావం,
అవునండి,
ఆయనకి రాసే అవకాశం వచ్చింది. చాలా అద్భుతమైనటువంటి అనుభవాలు.
చాలా గొప్ప అనుభవం అండి మీకు అది. అంటే ఒక రైటర్కి కల్కి లాంటి సినిమా రాయడం అన్నది.
అవును అవును అవును
మీరు రాసిన త్రిబులరే అంతే అనుకోండి, మహానటి అలాంటిదే, సైరా లాంటిదే.
అవును అవును అవును.
అదే ఇందాక అన్నది నేను, మీరు రాసిన సినిమాలు గొప్పవే, రాయకుండా వదిలేసిన సినిమాలు గొప్పవే.
నేను వదిలేయలేదండి ఆ సినిమా.
అదే అవే వదిలేసాయి మిమ్మల్ని. మీరు ఒక్క బాహుబలి పేరే చెప్పారు, ఇంకేం రుద్రం దేవి ఒకటి చెప్పారు ఎగ్జాక్ట్.
రుద్రమదేవి కూడా చెప్పాను కదా.
తర్వాత మీరు coming back to the point, ఇప్పుడు మీరు మళ్ళీ కల్కి సెకండ్ పార్ట్ రాబోతుంది, అది ఎలా ఉంటుందండి? మీరు if you are given to describe it as a writer.
అద్భుతం. కల్కిని మించి కల్కి 2 ఉంటుంది. అంతవరకు అయితే నేను గ్యారంటీ చెప్తాను.
ఓకే, చెప్పకూడదు అఫ్ కోర్స్.
అంతకుమించి ఇప్పుడు చెప్పకూడదు.
అంటే కమల్ హాసన్ గారు మీకు లాస్ట్ లో చిన్న గ్లింప్స్ లా కనిపించి వెళ్ళిపోయారు దాంట్లో, but is going to occupy the whole episode in the second part లో.
అవును, సెకండ్ హాఫ్లో అంతేగా. సెకండ్ పార్ట్కి వచ్చేసరికి కమల్ హాసన్ గారు విపరీతంగా ఉంటుంది సినిమా.
ఆయన విశ్వరూపమే,
ముగ్గురు స్వరూపాలు ఉంటాయి
ప్రభాస్, అమితాబ్ గారు, కమల్ హాసన్.
కమల్ హాసన్.
ఓకే, అంటే మీరు తెరవెనక విశ్వరూపాలు, మీరును దర్శకుడు నాగార్జున గారు.
వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడమే సార్.
అదే అంతేలేండి, అంతేలేండి. అండ్ ఇప్పుడు కమింగ్ బ్యాక్ టు ఇప్పుడు రామ్ చరణ్ గారితో త్రిబుల్ ఆర్ చేశారు, ఇప్పుడు గేమ్ ఛేంజర్ చేస్తున్నారు. Will it change the game అండి?
సమస్య లేదు సార్, పెద్ద హిట్ సినిమా.
అవునా?
నేను రాసి చెప్తాను మీకు, వైట్ పేపర్ మీద రాసిస్తా, సినిమా పెద్ద హిట్. నేను అందులో కొంచెం కూడా డౌట్ పడాల్సిన అవసరం లేదు.
అవునా?
పెద్ద హిట్ సినిమా.
అంటే ఇప్పుడు నార్మల్గా శంకర్ గారు చేసిన సినిమాలను కనుక మనం తీసుకుంటే ఆయన దేశభక్తి అను, పేట్రియాటిజం, ఒక యాటిట్యూడ్, లేకపోతే ఒక commitment towards the society, the nation, ఏవో అలాంటి కంటెంటే ఉంటుంది ఎక్కువగా. ఇప్పుడు గేమ్ ఛేంజర్ ఏ విధంగా ఉంటుంది sir? Content you don't reveal the details, window.
Sir, Shankar గారి సినిమా నుంచి ఆడియన్స్ ఏమేం కోరుకుంటారో, చరణ్ బాబు సినిమా నుంచి ఆడియన్స్ ఏమేం కోరుకుంటారో, వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఆడియన్స్ ఏమేం కోరుకుంటారో అవన్నీ ఆ సినిమాలో ఉంటాయి.
అన్ప్రెడిక్టబుల్ అన్నారు లాస్ట్ లోని. అంటే నార్మల్ గా హీరో కథ ఎప్పుడు కూడా కొంత ప్రెడిక్టబిలిటీ ఉంటుంది కదండి. Hero do good be good, be good do good.
Character, ఆ క్యారెక్టర్ని మనం ప్రిడిక్ట్ చేయలేం, అలాంటి క్యారెక్టర్.
పొలిటికల్ టచ్ ఉందండి సినిమాకి?
ఉంటుంది.
అంటే పొలిటికల్ టచ్ అని నేను అడగడం కూడా కరెక్ట్ కాదేమో, బట్ ఒక రకమైన సామాజిక స్పృహ, సమాజం కోసం పోరాడడం.
శంకర్ గారి దగ్గర నుంచి ఏం కోరుకుంటే అవన్నీ ఉంటాయని చెప్తాను నేను. శంకర్ గారి సినిమా నుంచి మీరు ఏమేం కోరుకుంటారో అవన్నీ ఆ సినిమాలో ఉంటాయి.
అంటే ఆయన ఫ్రెష్ గా అనిపించాడంటే ఆయన థాట్ అవన్నీ కూడా, ఎందుకంటే ఈ మధ్య కొంచెం చిన్న టెన్యూస్ ఫేజ్ లో రన్ అవుతున్నాడు శంకర్ గారు.
ఏ ఉండదు, అద్భుతంగా ఉంటుంది సినిమా.
ఓకే, అంటే ఎందుకంటే ఇప్పుడు ఇది ముగ్గురికి ఒక ఛాలెంజ్, గేమ్ ఛేంజర్ ఇది. ఓ పక్కన దిల్ రాజు గారు, శంకర్ గారు, రామ్ చరణ్, చరణ్ బాబు, ముగ్గురు.
పెద్ద హిట్ సార్ సినిమా.
ఓకే, అంటే దిల్ రాజు గారికి ఆయన మొన్నే అనౌన్స్ చేశారు 2025 నాది అని.
ఆయనదే.
ఎందుకంటే సంక్రాంతికి వస్తున్నాం.
అది సంక్రాంతి కాదు సార్, సంక్రాంతి.
అదే మీరు చెప్పారు, నేను ఎక్కడో విన్నాను, అది చాలా మంచి మంచి కాయినేజ్ అది, సంక్రాంతి అనేది. పాపం ఆయనకి తెలుగు రాదు, లేకపోతే బాగా ఆనందిస్తాడు శంకర్ గారు.
ఎందుకు రాదు సార్, చాలా చక్కగా మాట్లాడతారు.
మాట్లాడతాడా? ఇలాంటి పంచులు అర్థం అవుతాయా? ఇప్పుడు నేను లాంగ్ బ్యాక్ కలిసిన
అయ్యో అర్థమవుతాయి. చాలా మంది తెలుగు వాళ్ళకంటే ఆయన తెలుగు బాగుంటుంది.
అంటే మీకు ఎంత కోపం ఉందో తెలుగు వాళ్ళ మీద, దీన్ని బట్టి.
బాధ సార్, బాధ.
బాధ, భలే చెప్పారండి, బాధ సార్. అంటే అందులో కూడా బాధ ఉంది, మీరు ఆ అందంలో కూడా.
అంతేగా. ఇప్పుడు మాతృభాషను ప్రేమించలేని వాళ్ళకి వాళ్ళని చూస్తే జాలి బాధ తప్పించి ఏముంటుంది సార్?
అదేలేండి, అదే.
ఇప్పుడు మన దగ్గర ఉన్న సంపద ఏంటో మనకు తెలియకపోతే జాలీగా జాలీగా
జాలి 100%. మన తాలూకా పొటెన్షియల్ ఏంటో మనకు తెలియకపోవడం అన్నంత పావర్టీ మరి ఏముంది చెప్పండి.
ఇప్పుడు పక్క భాషలు నేర్చుకోవద్దని ఎవరంటారు?
ఎందుకంటారు?
ప్రపంచంలో ఉన్న భాషలన్నీ నేర్చుకోండి, అన్ని భాషల్లో మాట్లాడండి. నీ భాషలో నువ్వు మాట్లాడలేకపోయినప్పుడు నువ్వు ఎన్ని భాషలు మాట్లాడితే ఏముంది? నీకంటూ అడ్రస్ లేదు, పాడు లేదు.
అంతే కదా?
అంతే అంతే అంతే.
నీకంటూ అడ్రస్ లేదు, నీకంటూ ఒక నీకు ఉనికి లేదు, నీ భాషను మర్చిపోయిన తర్వాత అస్తిత్వం లేదు.
అస్తిత్వం లేదు, అవునండి.
నిన్ను చూస్తే జాలిగాక ఏమవుతుంది?
అవును, బాలు గారు పాపం ప్రతి ప్రోగ్రామ్ లోని చెప్తుండేవాడు, ఉచ్చారణ బాగుండాలి, ఉచ్చారణ బాగుండాలి, మన తెలుగు వాళ్ళం అంటే ఆయన మీద బోల్డు విమర్శలు చేశారు. అదే
నిజంగానే చాలా మంది తెలుగు వాళ్ళకంటే శంకర్ గారి తెలుగు బాగుంటుంది.
ఓకే ఓకే. సో మీరు are going to come out with another biggest hit in 2025.
No doubt.
No doubt. చాలా హిట్లు ఉన్నాయి లేండి. ఇప్పుడు కలికోట ఉన్నది మీకు చేతిలోని, నెక్స్ట్ ఇది ఏం సార్? ఇప్పుడు ఏంటి అసలు ఎన్నాళ్ళకైనా మీరు ఎప్పటి నుంచో వింటున్నాము ఏదో గుసగుసలు మర్మరింగే తప్పితే మైక్రోఫోన్ పట్టుకునేది ఎప్పుడు మీరు?
ఇస్తే ఎప్పుడైనా పట్టుకుంటాను, ఏముందండి అందులో.
ఆహా, మీరే ఏదో Burra Sai Madhav గారు మైక్రోఫోన్ పట్టుకోవాలంటే దాన్ని ఎక్కడో హాలీవుడ్ లో తయారు చేయించి పట్టుకురావాలి. మీరు రాసిన సినిమాలకి.
అంటే డైరెక్షన్ గురించే కదా అడుగుతుంది.
ఎస్,
చేయాలని ఉంది సార్, అది ఎప్పుడు జరుగుతుందో తెలియదు.
అంతే. అంటే కథ గట్ట అనుకున్నారండి ఒక, అంటే ఒక్క మాట సార్, నేను it is an apparent question.
చేయాలని ఉంది.
ఎలాగంటే మీరు ఒకవేళ డైరెక్టర్ ఎలాగే అవుతారు today or tomorrow or day after అయిన తర్వాత మీరు ఎలాంటి కథని హ్యాండిల్ చేస్తే బాగుంటుందని ఎప్పుడో థాట్ ఆఫ్ థాట్ లో ఉంటుంది కదా ఒకటి, ఇలాంటి సినిమా చేయాలి మనం, ఇలాంటి కంటెంట్ చేయాలి.